సో మా అమ్మ మా నాన్న అయితే వచ్చినారు ఫ్రెండ్స్, వలస పోయి ఎంట్రీ కదా. ఏదేమైనా కానీ మా నాన్న అట్లా చూసి కొంచెం బాధ అనిపించింది అప్ప. అంటే మొత్తం మా నాయన పాత వీడియోలు బక్కగేలా మా నాయనేమి కాకపోతే పాత వీడియోల కంటే ఇప్పుడు ఇంకా తక్కువ ఉన్నాడు. అసలు గుర్తుపట్టేం లేదు.
కథ పెడితేనే వస్తుందిలే.
గుర్తుపట్టలేదు.
తాత కాదా తాత?
ఏందే
తాత అయినా తాత
గంట వద్దు పిన్నెలో కురుకురులో.
వద్దు వద్దు,
చేస్తారు కదా బాగే.
కురుకురు కొనుక్కొస్తాడు తాత, కురుకురు.
నాయన నాకు ఐదు వేలు ఇవ్వనే.
ఐదు వేలు ఫస్ట్ ఈమనే నన్ను చెల్లి తెచ్చుకుంటానప్ప. మూడు వేలు ఈయన, మూడు వేలు తీసుకుంటే మూడు వేలు లాంటివి ఇంకా నాలుగు వేలు ఇస్తాయి, ఇంకా నాలుగు వేలు ఇస్తాయి. ఐదు వేలు ఇయ్యనండి ఫస్ట్.
ఇప్పుడు ఒప్పుకున్నాడమ్మా.
ఐదు వేలు ఇస్తానంటే మరి నేను చెల్లి తెచ్చుకుంటానప్ప, నాకు పొద్దు బాదు.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఆడరుస్తుంది కీ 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 నేను మాట్లాడేటప్పుడే వస్తుంది నీ కరుపు, ఇప్పుడు అరుసులే లా మరే హ్యాపీ. సో మా అమ్మల మా అమ్మ మా నాన్న అయితే వచ్చినారు ఫ్రెండ్స్, వలస పోయి ఎంట్రీ కదా. సో నేను ఇంకా వాళ్ళకి ఎదురుకుని పడలేదు. సో భారతి చెప్పింది అనమాట, మీ అమ్మళ్ళు వచ్చారు మీ అమ్మళ్ళు వచ్చారని. సో ఇంకా ఎదురు పడలేను. చూ చూద్దాం, మేము నీళ్ళు పడుతున్నట్టున్నది, మేము నీళ్ళు పడుతున్నట్టున్నది, చూద్దాం. భారతి చూసి కానీ చూన్నట్టు మరి చక్కని తలకాయ చెప్పుకుంటుంది. చాలా బాగున్నారమ్మా?
బాగా వినోద బాగా
పర్వాలేదు.
వస్తామప్ప. రాత్రి ఒంటి గంట అయిందేమో.
అంటే నిన్న బయలుదేరింట్రా మామ? నిన్న
నిన్న ఐదు మా సార్ ఐదు గంటలప్పుడు బయలుదేరారంట.
మా సార్ ఐదు గంటలకు బయలుదేరింటుంది, రాత్రి ఒంటి గంట వచ్చేసరికి.
నాయన
నాయనగానే పండుగ చలిపోయింది.
ఇంకోటి మా జానిగాడు మా అత్తలు గుర్తుపట్టి ఆట వరకు పోయిండంట. ఒకటి ఏం మరుగుతున్నాడంట,
అరసలు అరుస్తాడు. ఏ జానీ అన్నానంటే అప్పుడు
గొంతు గుర్తుపడితే ఊకేయండట జానిగాడు.
పండింట్రీ
ఇంకొకటి చాలా మంది కామెంట్ చేస్తున్నారు కదా, మీ అమ్మ మీ నాన్న ఇంకా రాలేదా, పండగ దగ్గరకు వచ్చింది కదా అనుకటానని. ఇంకా మా అత్త మా అమ్మమ్మ అయితే మాత్రానికి ఇంకా ఊరికైతే వచ్చారబ్బా, క్షేమంగా అయితే ఇంటికైతే తిరిగి అయితే వచ్చారే.
వస్తే ఇంకా పొద్దుగాలగా వస్తాం అనుకుంటుమి. ఇంక కొంచెం లెక్కలు ఇంకొకరు ఈ పేరు లేట్ అయ్యా.
బాగా
ఐరక తాత
మా అమ్మలు కూడా ఇల్లు కానీ వద్దే వద్దంటారు. ఏమంటే మేము ఒక ఇరవై రోజులు పోమంతా మా వాళ్ళే వేరే వాళ్ళంతా పోయేస్తామని పోతాం, వాళ్ళేం పొమ్మనలేదు.
ఏమోలే ఇంక పెయ్యేరా వచ్చారా అయిపోయా.
పోయేస్తామప్ప, బాగా వస్తుంది దేవుని దయవల్ల.
ఇంక మా గ్లోరీ ఒకటే చూడండి రావాలి, ఇంకా రాలేదు. ఇంకా వస్తుంది.
ఇవాళన్నా రేపన్నా వస్తుంది.
ఓమే రా నాన్న రా. చెప్పమ్మా, ఎంత తీసుకొస్తుంది?
ఎంత తీసుకొచ్చి మా శాసనం కాటికి చేసింటే ఇంకా బాగా ఎవరు తీసుకున్న వాళ్ళకైతే కూలీలు కూలి మా లక్షలు కూలి అయితే బాగలే, తీసుకుని కొద్ది కూలే ఉంటుంది. ఇంక నాయన కూర్చొని తీస్తుండే రాటే ఊకువా నన్ను వచ్చేదాటుండే. ఇంకా గింతగాను రా యశోత్రా అక్కడికి పడదా అట్లా గింతగా వెతల కళ్ళ. ఇంకా ఇంకా చేతన కాడ కూలి మరా.
Very good.
మొత్తానికైతే మా మామ అయితే మాత్రం మా ఫస్ట్ సిగ్గుపోయినప్పుడు కూడా అట్లే మమ్మందరూ చక్కగా పోతుంటే మా మామ కూర్చొని నిదానం కూర్చొని వస్తుండే.
నేను సంవత్సరం పోయింటాం అందరూ, ఒక సంవత్సరం పోయింటాం.
అందరూ ఏంటి కూర్చొనే ఇరుస్తుండే.
అయినా అది మధ్యాహ్నం మధ్యాహ్నంకే వస్తుంటుంది.
అవ్వు
ఇక్కడేం పత్తులు దండుగుండవు కానీ అంత గావు లేవు.
ఆరిపోయేది
ఆరిపోయేది పత్తి. దసరా ముందర తీసే పత్తులు ఇప్పుడు తీస్తే అతుకలు వస్తాయి. లేచిన లేపు ఎవరు తాతలు వేసాడా
తాతలేసా. అవు తాతలేసా.
నిద్ర మొబైల్ అడిగితే గట్టిగా అరుస్తాడు. ఇంక నిద్ర మొబైల్ అయిపోయినాక మాట్లాడాల.
వద్దులే వినోద్కి కానీ మా మామకు కానీ పండుగలు లేచినాక ఏమేమి అనకూడదు, ఊకే ఉండాలా.
అంటే యార
ఇప్పుడు ప్యాంట్ వేసుకున్నాడా తాత?
బాడా పాప.
బాగున్నది బాగుంది. సెకండ్ అంటే
మరి పిల్లైతే బేగ గమ్మంటున్నాడు.
గుర్తుపట్టలేదు నిన్నే.
గుర్తుపట్టలేదు పాప.
మరి సెకండ్
తీసుకుని
ఏడిదా ప్యాంటు?
ఆ చలికి ఇంకా వేసుకునే చలికి ఆడ పత్తి గవ్వలు ఇగ్గుతుంటే సేమ్ అసలు బాగుండాడు ఆయనకి.
నీ కొడుకు లక్కేమవలే సేమ్ నువ్వు. అందరూ కొంతమంది కూడా అంటారు నువ్వు అచ్చం వినోద్ మీ నాన్నలానే ఉండవు అనుకోసారి కామెంట్ చేస్తారు. నిజమంటే సేమ్ ఇద్దరు ఒకటే వారు వెనక నుండి చూస్తే.
సేమ్ ఇద్దరు అన్నదమ్ములు లెక్క ఉండదు.
ఏం నాన్న ఏమి?
ఏ
ఓ
వాడు ఒకటి వాళ్ళ అమ్మ లెక్క, వాళ్ళ అవ్వ లెక్క, వాళ్ళ అమ్మ లెక్క ఉండదు.
ఏ తీయాలా?
ఉండలేమా కొంచెంసేపు చలి పెడుతుందేరా.
చలి పెడుతుందిలే, ఉన్నా ఉన్నా వద్దా? వద్దులే.
వద్దు మాటలు వస్తావు ఇంకా వద్దు,
తాత చూడు, తాత తాత
మరి ఎట్లా? ఏం అసలు గుర్తుపట్టేం లేదు.
చలి పెడుతుంది వస్తుందిలే.
గుర్తుపట్టలేదు.
తాత కాదా?
అంటే
తాత
తాత అయినా తాత
వద్దంట, వద్దు.
వద్దు వద్దు,
పిల్లలు కురుకురులో
చేస్తారు కదా బాగా.
కురుకురు కొనుక్కొస్తాడు తాత, కురుకురు కంచుకరకు
ఊ అను ఊ అను.
వద్దట, వద్దు.
కురుకురు. ముగ్గురు అమ్మాయి
పించిన కొడుకు, పించిన కొడుక.
చెప్పి కొట్టారా నాయన కొట్టారా.
ఇంకా ఆ లైట్ వెలిగి
మామ మామ అవి వేయించాము, అవి ఈ పైన ఓట్లేదు, ఆ లోపల ఉండేవి వేయించామే.
అవి ఇదే ఇవి కూడా అయిపోయాలి. ఇవి పెట్టిన దానికి ఒక లైట్ తగిలేదు పండుగలోను.
అవి టైం పడుతుంది.
ఏ పిచ్చిటి మరి వేయదు ఇది లైట్ కమ్మంది.
అది వానికి చెప్పు, మంచి వైర్ వైరి మంచిది తెచ్చి దానికి తగిలిమని.
ఈరోజు రాత్రి అయ్యి వెలుగులేదు, ఉండాలి కదా లైట్.
రావు ఏ టైం
ఇవి డెకరేషన్ లైట్లు వేయాలి చూడు, అర్థమైన?
ఇప్పుడు అవన్నీ ఆడబెట్టుకుంది లాపాన.
నువ్వేం లేదు అందేం అది వైర్ ఒకటి కలెక్షన్ సరిగ్గా లేవు, నువ్వు వాడికి చెప్పు.
ఊకో ఊవను, పొద్దున్న తిట్లు తింటావు చూడు మీరు అయితే ఊవను.
అదొకటి వేపియాలలే.
ఏపో
సరే సరేలే బాబా,
సరే సరేలే.
దాని సమయం వచ్చినప్పుడు ఇది గేటు పెట్టిస్తాం లేవు పిల్లలు కానీ మంచిది కాదు, ఇట్లా పడతారు కాలువలోకి. ఇది గేటు పెట్టేయాల, నీళ్ళకే సేమ్ పెట్టాలి. అది పద్ధతి కాదు, ఏదానికి అది కరెక్ట్ ఉండాల. ఉత్త ముక్కు పెట్టుకొని ముక్కు రాయలేనట్లుంటే దానికి విలువ ఉండదు.
అవి నిదానంగా చేయాలి అంతాను. రెండు వెలిగితేనే బాగుంటుంది.
ఖచ్చితంగా ఇవి పిల్ల పండుగలో
బాగా కనిపిస్తుంది. మరి ఏం చేస్తావు,
అంత లైట్ తగిలేదు.
అది ఓ పరి నన్ను లైట్ వేస్తే చట్ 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 అని.
ఎవరి పని వాళ్ళకి ఒప్పు చెప్పేది కరెక్ట్ చెప్పి.
ఏమో ఏమైంది వైరింగ్ లోపల మరి నిన్న కొత్త లైట్లు వేయించినాక అవి వేరే లైట్లు వేయించినాక అవి కూడా బా ఒకటి
ఇంతవరకు ఎట్లా ఒకటి పండుగ వచ్చేది కాబట్టి ఏం తప్పేం లేదు.
తప్పని బాబా.
అది
ఎగిరిపోయేది మరి అది కానీ. నానా
చెప్పు, అడిగేదేమో అడుక్కో, అడుక్కో, ఏం అడుక్కున్నాను?
ఏం లేదు, ఒక ఐదు వేలు ఐదు వేలు
నాలుగు వేలు ఇస్తాను,
ఐదు వేలు
వెయ్యి రూపాయల డెకరేషన్ చెప్పి ఐదు వేలు ఇస్తాను.
డెకరేషన్ పని ఇప్పుడు పెట్టుకుంటే నా దగ్గర లేవప్పా.
మరి నేను అది చేపిస్తే ఇస్తా, లేకపోతే ఏటికంటే నాకు ఏదైనా కదా కరెక్ట్ ఉండాలి.
అది దండిగుండదు ఇప్పుడు చేపియాలంటే.
ఏం పెద్ద పని ఉండదు, అంతా ఉండదు లైట్లు, అంత కలెక్షన్ ఇప్పించేది ఒకటి కదా, ఏం పెద్ద పని ఉండదు అన్న.
అవి ఇంకోసారి చేపిస్తాను లేపా, నాకు ఇప్పుడు ప్రస్తుతానికి.
నా పంటలో నా వెలగల అట్లయితే ఇస్తా. బాధ అనేది అనుభవించిన మాత్రమే అర్థమైంది, నీకు తెలియదు అది. అర్థమైనా? నేను ఏటికిస్తాను, నా బాధపడినా రేపు ఇరవై తారీఖు వరకు మీకు రాదు, వచ్చే దమ్మిడి కూడా రాదు పాపం. మీ శాలరీ రావాలని టైం ఉంది, ఇస్తా.
మా నాయన ఇట్లా మా ఆయన లెక్క లైట్లు ఏమేమంటున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఇట్లా ఇటు మూడు లైట్లు ఉన్నాయి చూడండి మా ఆయనవి. అట్లా నాను నాకు లేదనమాట. నా ప్లాస్టింగ్ చేసేటప్పుడు ముచ్చేసారు ఒకటిని కొంచెం ఒకటి తెరుచుకునేవే వాటిని చెప్పి ఇప్పుడు ఫస్ట్ అంటాడు పండక్కి. వెళ్ళలే అప్ప ఇంకోసారి చూసుకుందామని నాను. చెప్పు ఎంత తెస్తుంది?
ఎంత తెస్తే నీకేం కానీ నీకేమో అవసరమో అది అడుగు. ఎంత తెస్తే నీకెందుకంట, నేను కష్టపడినాను, దాని విలువ నాకు తెలిసి తెచ్చుకున్నాను ఆటోటి.
It's okay.
నీకేం కావాలో అడిగేదంటే ముక్కుసూటిగా
ఏమడుగుతామప్పా ఇంకా.
అంతే, నేను చెప్పేది అంతే. ఇప్పుడే కాదు, నాకు పిల్లగానే నుంచి ముక్కుసూటి మంచిది. నేను
మా నాయన ఎట్లా అయిపోయాడు చూడండి. ప్యాంటు
అదే రాత్రి చలి కదా వేసుకునే, ఆ చలికి టెంపులోన పడుతుంటే గాలి మా పలకలు కట్టిండ్రి, లోన కూర్చునింటిమి.
నోలే.
ఇంక అందరూ మగళ్ళల్లా పైన ఎక్కిండ్రి.
ఈ చలికి పైన ఉండరా, ఈ చలికి పైన కూర్చుని అంటే.
మరి కాదు చోటు లోన ఆడోళ్ళ కొంటే జరిపా.
చోటు ఎట్లయితే అయ్యల్లో జనం ఎక్కువ, స్థలం తక్కువ.
మగళ్ళు గంట్లు అన్నీ ఇంకా చలికోటు పెద్ద రొగ్గు ఇచ్చింటే ఇంక అట్లా పండుకునింది.
అతారా.
గంజి ఏమి ఏడుస్తుంది అయినమ్మ?
కరెంట్ వేదే ఏడుస్తుంది. మమ్మ చిన్న పాపలు వేసాగా.
అమ్మో నిన్నక్క.
గుండు.
తూమిడి కూర్చునేదా
పట్టుకుంటావా?
ట్రై చాలా కనపడదు అసలు దీంట్లో. పట్టుకుందా దొరుకుతుంది ఇది, మబ్బు మీద పట్టుకునొచ్చు. ఇంకా ముట్టుకున్నా కూడా ఏమనట్లేదు ఇదిగా.
మరి ఇడుస్తుంటే.
వద్దులే.
ఆగుతాడా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గ్రాని గాని ఫేస్ చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ పేసి ఉండను చూడప్ప
ఏందో
బాగానే.
వెలిగిపోతుంది ముఖం. నా కొడుకు చూడండి ఏం తింటాడు.
పాప
ఏం చేస్తున్నావు పాప అది? కానీ నీకు అంత టేస్ట్ కనిపిస్తుంది ఉప్పు. దీని నోరు ఏమన్నా పగులుతుందా ఎట్లా?
బాగుంటుందప్ప మరి.
తిననా తినకూడదు ఎక్కువ. ఎవరు చెప్పింది నీకు అందేటట్టు పెడతాంలే మా అమ్మ, అదే తప్పు. ఎప్పుడేగా టడాన్ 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 టడాన్. ఈను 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 ఈను. ఫ్రెండ్స్ టైం వచ్చేసి అయితే ఆరున్నర అయింది అనమాట.
సాయంత్రం.
సో సాయంత్రం ఆరున్నర అయింది. సాయంత్రం వేళ మరి పొద్దున. సో ఎవరు కొనిచ్చారు ఇది? మా అమ్మ కొనిచ్చింది అనమాట. ఎవరు కొనిచ్చారులే కొడుకు అది?
అవ్వా అది సోఫా కింద పెట్టింటే అవి తింటుండే కదా, నన్ను పోయి లోపల పెట్టొస్తే ఇప్పుడు కింద సోఫా కింద పెట్టాను కదా అని మరి సోఫా కిందకు చూస్తుంది. యాయాల కింద కింద చూస్తున్నా సోఫా కిందకి దొరకలేదు తలకల ఊకే పోయేది.
ఏడిది నాకు అర్థం కాలే.
పీపీ సోఫా కిందకి పెట్టిండే,
ఆహా ఇదా.
సోఫా కిందకి పెట్టేది ఆమె తినుకుంటూ కూర్చునేది. ఈడ అయిపోయినాక ఇట్లా కిందికి గది పండుకొని చూస్తున్నా సోఫా కింద పీపీ పీపీ అంటున్నది. నన్ను దాపెట్టాను లోపల తీసుకొని పోయి.
కాదు నువ్వు తాతను గుర్తుపట్టలేవా పాప? నెల రోజులకే అయితే మమ్మల్ని కానీ మర్చిపోతావు కదా నువ్వు ఒకేలా ఆడదు తప్పిపోతే. ఆ బేబీ ఈ అంటే ఇంత చిన్నగా ఉన్నప్పుడు ఎవరికైనా పిల్లలు ఇచ్చేసే వాళ్ళు మర్చిపోతారు కదా.
అంతే మరి మర్చిపోతారు ఇంకా మన తల్లి మన పిల్ల ఎవరో తల్లిదండ్రులు అని మనల్ని గుర్తుపట్టరు.
అవును
ఇంకా పెంచిన వాళ్ళనే పెంచుంటారు కదా, వాళ్ళే తల్లిదండ్రులక్క ఫీల్ అవుతారు, వాళ్ళే తల్లిదండ్రులు అనుకుంటారు కూడా.
అవును.
ఇంకా ఈ వయసులో నన్ను దొర తీసుకొని పోతే.
వాళ్ళు ఆసుపత్రి పోయారా? మా అమ్మ అంగడి కాడ ఉంటుంది, మా నాయన ఆడే రూమ్ కాడ కూర్చుని ఉంటాడు.
అవ్వలేదు
అవ్వ లోపలదే.
ఏమండి
ఏం లేదులే బాయ్, ఏం లేదు ఏం లేదులే.
పండుగ పండుకున్నావునా?
రాలేదు రాలేదు,
సరే పండుకో పండుకోలేవా.
ఏం లేదు ఏం లేదులే. దానికైతే కనుక టైము ఆల్మోస్ట్ ఏడు అవుతుంది అనమాట. ఏడుకు పదహైదు నిమిషాలు తక్కువ. పట్రింగ్ అవుతుంది చూడు.
ఏం ప్రతాప రాలేదా? బాగా ఇంకా రాలేదా? వాళ్ళు ముగ్గురు వస్తుంది
ఏమంట
వస్తున్నారు.
కాదువే,
అటు
కమ్ సిట్ here.
ఆడ అంగడి కాడ ఎవరు లేరు.
ఎవరు లేరా?
అన్నోళ్ళు కసకసులు వేరు పాపకి.
సరే సరే లేపో.
ఏం చెప్పే?
ఏం చెప్పు,
ఏం లేదు నాయన ఎంత ఇవ్వనరా నాకు, కూర్చో. అందుకే
నాలుగు వేలు అన్నాడా, రెండు మూడు వేలు ఇయ్యాలి. మూడు వేలు ఇయ్యి అంటే ఇంకా ఈ అప్పు వాళ్ళంటే వాళ్ళు అనే కదా, ఇంకా నాలుగు వేలు ఇస్తా, నాలుగు వేల ఐదు వందలు.
కూర్చో చెప్తా, కూర్చో చెప్తా.
ఆడ ఇంటికాడ ఎవరు లేరు.
ఐదు వేలు ఇవ్వనింది నాయన నాకు.
ఏ యాలేదు అతను మరీ ఫస్ట్ అని నేను చెల్లు కొనుక్కొచ్చుకుంటాను.
అబ్బా ఐదు వేలు ఇవ్వనింది మా నాయన. మా నాయన మంచోడు.
ఆయన ఆయన ఫస్ట్ అనే ఆ సెల్లు పని చేస్తే సరిపోయా, లేకుంటే అదే చేపించుకుంటే సరిపోయా, లేకుంటే మళ్ళీ అని అంటే ఇంకా అతను పని చేయలేదంట.
అవులే
పోయి కొత్త సెల్లు తెచ్చుకున్నాడా.
అవులే ఐరాలే
సో మా నాయన యాక్చువల్గా నాకు ఐదు వేలు ఇద్దామని అనుకున్నాను.
అవ్వదు
వాళ్ళ అవ్వతో మాట్లాడుతుంది మా ఐరక్కగా. ఐరా
ఆడాయిరా ఆడాయిరా బాబు ఎంత కంగనాయిరమ్మా.
ఐదేలేమ్మా నా క్యాలెండర్లో నేను చూసి
ఇది ఈ సంవత్సరం లాస్ట్ ఇంకా క్యాలెండర్ కూడా ఈరోజు ఇరవై తేదీ, ఇంకా క్యాలెండర్ తీసి మరి వేరేది పెట్టాలా సంవత్సరం లాస్ట్.
కాదు మే నాయన నాకు ఐదు వేలు ఇవ్వనే.
ఐదు వేలు ఫస్ట్ ఇమ్మనే నన్ను సెల్లు తెచ్చుకుంటానప్ప, మూడు వేలు ఇయ్యనే. మూడు వేలు తీసుకుంటే మూడు వేలు లాంటివి ఇంకా నాలుగు వేలు ఇస్తాయి. ఇంకా ఐదు వందలు ఒకటే తక్కువలే, ఇంక నాలుగు వేల ఐదు వందలు.
యాక్చువల్గా మా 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 నాయన వాళ్ళు మా నాయన మరి అది వీళ్ళు స్విగ్గీ వేయించారు అనమాట.
ఊకాయిరా
మా నాయనలో వచ్చారని చెప్తే కదా పొద్దున ఆవులు అరసద్దు. సో మా నాయన అయితే నాకు ఒక ఐదు వేలు ఇస్తానులే అని ఫ్రెండ్స్. నేను అడగలేదు, అంటే అడిగితేలేండి.
అదే పిల్లలకి బట్టలు తెచ్చుకుంటారు, ఈ చిన్నవాళ్ళకి ఒక నాలుగు వేలు, వాళ్ళకు ఏమన్నా ఇయ్యి అంటే ఇంకా మరి మరి చెల్లి తెచ్చుకుంటాను ఆయన ఇంకా నాలుగు వేలు ఇస్తే ఐదు వేలు ఇయ్యనండి ఫస్ట్.
దా.
ఇప్పుడు ఒప్పుకునేదమ్మా.
ఐదు వేలు ఇస్తానంటే నా మరి నేను చెల్లి తెచ్చుకుంటానప్ప, నాకు పొద్దు కాదు, ఇప్పుడు ఆడ వీడియోలు పెట్టుకొని మీ వీడియోలు పెట్టుకొని ఆ రూమ్ కాడ కూర్చుకున్నాడు.
తెచ్చుకున్నాడు అప్పుడు అనేదినే.
తెచ్చుకునమ్మా వాళ్ళకి నాలుగు వేలు ఇచ్చి నాకు చెల్లి చేసుకుంటాను అప్పారా, మూడు వేలు ఉంటే మూడు వేలు కదా తెచ్చుకున్నాడు, చెల్లి తెచ్చుకున్నాడు.
సో మొత్తానికైతే నేను ఏం చెప్తాం అదే చెప్దాం అనుకుంటే చాలా ఒక క్వశ్చన్ మార్కులు చాలా దండిగా ఉన్నారనమాట, ఎట్లా ఏమి అది ఇది అని. సో ఒక్కసారిగా మా అమ్మలు వచ్చి కాసి నే నేను ఇంకొక మాట అడిగితే నిజంగానే ఇస్తాడని అనుకోలేదు మా నాయన్ని. సో నిజంగంటే సో ఇచ్చానమాట. So happy. కొంతమంది ఇప్పుడు మళ్ళీ ఇంకో రకంగా అనుకోవచ్చు, వాళ్ళ దగ్గర నుంచి ఇప్పించుకునే వాళ్ళకి ఇచ్చేది వేయాలని.
ఏం లేదులే, ఏమంటే పండగ ఉండదని పిల్లలకి డ్రెస్సులు తెప్ప అని ఇస్తుంది. ఇంకా మనరాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి డ్రెస్సులు తీసుకొచ్చుకున్నాడు అప్ప పిల్లలకి గుండమ్మకి, చిన్న గుండమ్మకి, ఐరమ్మకి, ప్రశస్తాలకి అని
కా కాదట మరి మనము నిరుడు పోయినేడు అందరికి బట్టలు చీరలు తెచ్చింటాం కదా, ఈసారి అవ్వకోటే తెచ్చమంట చీర
ఒకటేసార్లే. ఏం బతుకుంటే జనవరి తెచ్చుకుందాం,
అంతేలే.
ఫస్ట్ జనవరికి.
తీసుకొని వస్తుంది నిన్న పోయి అవ్వ అవ్వకి చీర బాగాలేదనత,
ఆ చీర పాత తెచ్చారు, పాత చీర లక్కున్నది అదల్లా.
ఆమెకి మెత్తంది బట్ట ఎట్లా అనేది తెలియదు అనమాట.
లేదులే, అవకి మోట చీర కావాల్సింది.
పాత చీర అదనే
కరెక్ట్, కామెంట్లు కూడా అవే చేశారు చాలామంది.
కాటన్ చీరలు తీసుకొచ్చి అని ఏమో ఏడ్చాను ఏడ్చింది.
నువ్వు గుర్తు చేయదు ఏడు పని అవసరంగా ఈ అంటది ఇప్పుడు.
కాటన్ చీర తీసుకురావాల్సి ఉంటుందని చాలా మంది కామెంట్ చేశారే అవ్వకి. ఏమో నెక్స్ట్ సంవత్సరం చూద్దాంలే, కానీ ఈసారి ఒక్కటే అవ్వ కూడా తెస్తే మాత్రం చీర ఆడ కుట్టినికేసానే పదినే తెచ్చి చూపిస్తాను మీకు.
కాదమ్మా టోరక్కనే ఎట్లా ఈ టోరక్కనే
ఫోన్ చేయాలి సుగ్గి నుంచి వచ్చే మరేమన్నా
చేసినాను, చేస్తే పండగ చిన్నమ్మ పండగకి ఈ పెద్ద ఈ పండగకే రాసినమ్మ అంటే వద్దు పాప ఈ పండగకి పెద్ద పండగ ఆడే చేసి చిన్న పండగకి వస్తాను నన్ను ఇల్లు ఇల్లు క్లీన్ చేసుకునేది ఉంటుంది కదమ్మా అననే.
కాదు, జనవరికి మరి నువ్వు అక్కడ పోతానంటావులే మేము వాళ్ళకి.
జన అంగా ఆదివారం మరి మనం నన్ను జనవరికి పోతా ఒడి బియ్యం పోస్తుంది కదా ఏడు నెలలు ఏడు నెలలు పడుతుంది కదా ఒడి బియ్యం పోస్తాను జనవరి పండగకి వచ్చినట్టుంటుంది అన్ని సరిపోతుంది పాప ఏడు నెలల రానే జనవరికి.
అవునా పోయిరా.
పేరా పేరు.
అడేముందో దుడ్లు బయట బయట పెట్టి వచ్చింది.
అవు అవు అవును కరెక్టే, దానికి మరి బిగాలు కూడా వేసుకుని వెళ్ళరు పోతే మరి కాదు వినోద్, మరి జనవరికి పోదా జనవరికి మనం అటు పోతాము ఈ పండగకే దొరకొచ్చుకుందామని చెప్తే చిన్నమ్మకి.
ఏంటి?
మీ అక్క చెప్తే మీ అక్కుండి పెద్ద పండగ ఆడే చేస్తానులేమ్మ జనవరికి వస్తున్నాను మీరు ఫోన్లేండి ఓ లేక నాకు సుడిబిద్ద అయితే నానే నన్ను వస్తాను మీ దగ్గరికి, మీరన్నా పండు వేసుకొని మీరేనన్నా ఇటుకు వస్తురు అనకాశ అని చెప్పి మీ అక్క
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే సో ఇంకో పార్సల్ కూడా వచ్చిందనమాట భారతీకి.
తీస్తున్నాను
యాక్చువల్గా భారతి వద్దు వద్దని అనింది, కానీ ఇంకా ఏ అక్క ఫీల్ అయిందనమాట మళ్ళా.
అందుకోసమనే ఇంకా సరేలే అని అయితే నేను ఇంకా.
ఏమో నేను తీసు నేను కట్టుకునే చీరలు ఈ చీరలు ఒకటే కలర్ కనిపిస్తాయి, డిఫరెంట్ కనపడవు కదా. నిన్న అవ్వకు తెచ్చింది కూడా అట్టి ఇట్లే పెట్టుకునేనే నన్ను
యాలే పూర్తిగా డిఫరెంట్గానే వస్తున్నది. ఎవరంటారు నీకు ఒకటే ఉండవని?
కనిపిస్తుంది. ఆ? ఇదా?
పూలను చూసి నీకు అట్లా అనిపిస్తుంటాను.
ఆ, బాగుండదు
బాగుండదులే బేబీ.
బాగుండదు బాగుండదు.
తీ మార్చు తిప్పు.
తీస్తాగా ఆడదివా?
ఎస్
బాగుండదు వినోద్. I plane వచ్చేదే జాకెట్.
different.
I ఏమి
ఈ పాప
వినోద్ ప్లేన్ బాగా వచ్చేది జాకెట్గా
ఈ జాకెటా?
బాగుండదు బాగుండదు. ఇది కొంగు వినది ఇది. ఆ, ఉండు,
ఏమో మనకి ఐడియా లేదు కానీ.
లేదు లేదులే, ఇదే జాకెట్ కావచ్చు. ఆ, ఇది జాకెట్, ఇది కొంగు. లేదు, ఇదే జాకెట్ ఇదే కొంగు.
లే టైలర్ తీసుకోలే మళ్ళీ చెప్తాను నీకు తెలుకుంటే.
ఆహా, ఇ- ఇదే ఇదే జాకెట్, ఇదే కొంగు. బాగుండదు. కలర్ కూడా నాకు లేవు కదా, లేదు అస్సలు లేదు.
అస్సలు లేదు ఈ కలర్ మరి. ఏం బేబీ నీకేమి నీకొచ్చా హెబ్రీకి వచ్చా నీకు రెండు చీరలా?
అవ్వు
సో thanks అబ్బా పంపించిన సిస్టర్కి.
బాగుండదు బాగుండదు. Thanks అక్క. ఇంకా చీర అయితే మాత్రానికి మాకైతే అందింది. ఇంకా చాలా చాలా thanks అక్క. బాగుండదు కలర్ కదా. ఉమ్.
పండుగ లోపలే వచ్చింది. అయినా పండుగకి ఫస్ట్ పంపించింది ఆ భవానీ సిస్టర్.
ఆ,
పండుగకి భవానీ సిస్టర్ కట్టుకో ఇది.
కరిపండగ రోజు కట్టుకుంటానులే.
సరే, సో thank you sister. ఇంకోటి ఏంటంటే ఈ ఈరోజు బాగా గడిచింది. ఎట్లా అంటే అమ్మలు వచ్చిరా సడన్గా, అంటే ఇవాళ రేపు ఇలా రేపు అని అంటుంటారు అనమాట.
అవు
నాకైతే నేను వస్తాననుకున్న రోజు అయితే రాలేదనమాట. మొన్నటి నుంచి అంటున్నాను నన్ను రేపు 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 అని. సో ఇవాళ సడన్గా నాకు పండుకున్నాను కానీ అనమాట బాగా ఏం మీ అమ్మలు వచ్చారా అని. సో అదొకటి సర్ప్రైజు అండ్ షాకు. అండ్ ఇంక దాంతోపాటు మా నాయన్ని ప్యాంటు షర్ట్లో చూసి హెబ్రి ఎంత ఉన్నది అంత ఉన్నప్పుడు చూసింది మా నాయన్ని.
<laughs>
అంత కాదులే మరి
ఆ, కొంచెం ధ్యాస ఉన్నప్పుడు.
ధ్యాస ఉంది బుర్ర. మా నాయన మా అమ్మ, మా నాన్న పని పోతున్నాడు, మా అమ్మ కూలి పోతున్నాడు అని ధ్యాస ఉండదు అప్పుడు. అప్పుడు ఏదో మీ బండి దొరుకుతారు చూడు అట్లా ఆ పని పోతున్నాడు మా నాయన.
ఉమ్,
ఆ తర్వాత అప్పుడు చూసిన తర్వాత ప్యాంటు షర్ట్ వేసుకున్నాను. మరి ఇప్పుడు ఆ పత్తి గవ్వలు కుచ్చుకుంటాయన్నమాట దాంట్లో.
అవు
ఆ పంచ కట్టుకుంటే చాలా ఇబ్బంది. సో ఈ ప్యాంట్ వేసుకొని షర్ట్ వేసుకొని దాని మీద చలికోట వేసుకొని ఉన్నాడు మా నాయన. అస్సలు ఎట్లున్నాడంటే ఆ మీసాలు కొంచెం తెల్ల మీసాలు, అంటే ఇంకా ఆల్మోస్ట్ ఒక కొత్త లుక్లో కనపడాడు అనమాట నాకైతే మా నాయన. కొంచెం భయం బాధగానే అయింది మన ఏదేమైనా కానీ మా నాన్న అట్లా చూసి కొంచెం బాధ అనిపించింది తప్ప. అంటే మొత్తం మా నాయన పాత వీడియోలు బక్కగేలా మా నాయనేమి, కాకపోతే పాత వీడియోల కంటే ఇప్పుడు ఇంకా బక్కగా ఉన్నాడు. పాత వీడియోల్లో కూడా బక్కగే కానీ ఇప్పుడు ఇంకా ఇంకా బక్కగా ఉన్నాడు అనమాట. అంతే. దాంతోపాటు మీసాలు కూడా తెల్లగా ఆడోటి ఆడోటి తెల్లగా అయిపోయాయి. సో మా నాయన మా నాయన అయితే నన్ను అడుక్కుండగా నాకు డబ్బులు ఒక నాలుగు వేలు ఇచ్చిండనమాట. మా అమ్మన్న ఇస్తుంది, మా అమ్మ కూడా కొంచెం సతాయిస్తుంది అనమాట, సతాయి సతాయి ఇస్తుంది. మా నాయన అట్లా కాదు, ఉంటే ఇస్తాడు, లేదు అంటే ఇంక లేదు, లేదంటే ఇంక నువ్వు ఏమైనా చేసుకో, I don't care అంటాడు అనమాట. మా అమ్మ అయితే ఇంకా ఇస్తే ఇస్తుంది కానీ ఏడ్చి ఏడ్చి అంటే చిన్నప్పుడు బడి పోయేటప్పుడు చెప్తున్నాను, పొరలాడి పొరలాడి ఈపు ఏమన్నా ఇది కావాలా రాళ్ళు చేరుకొని మాకు అప్పుడు ఒక పావులానో అర్ధ రూపాయో రూపాయి
అప్పుడు పరిస్థితులు అట్లున్నాయి వినోద్.
ఇస్తుంది. అంత పర్ఫార్మెన్స్ మాతో చేపించిన తర్వాత ఇస్తుంది అనమాట.
సతాయి
సో అట్లా మా నాయన అట్లా కాదు, ఇస్తే ఇస్తాడు లేదంటే లేదు ఇంక అయిపోయా, I don't care అంటాడు అనమాట. సో మా నాయన పండగకి అసలు అసలు ఎంత ఎంటీ హ్యాండ్స్తో ఉంటుండు ఫ్రెండ్స్. జొమాటో పోతే ఒక నూట యాభై వందా, సో అంతే. మా నాయన వచ్చి నన్ను అడుక్కుంటే నాకు ఒక నాలుగు వేల రూపాయలు అనేది ఇచ్చిందనమాట. హ్యాపీ, నిజంగా చాలా హ్యాపీ. ఎంత కానీ డబ్బులు ఉంటే చేతిలో కొంచెం ధైర్యం చూడండి తప్ప అది ఎంతనా కానీ. అది ఫ్రెండ్స్ మా నాయన ఈ వీడియో చూస్తుంటాడు నాకు తెలుసు, ఆ రూమ్లో కూర్చొని జియో ఫోన్లో చూస్తుంటాడు కదా నాన్న. Thanks నాన్న, thank you. So అది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో అయితే హోప్ మీకు వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాము. సో మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాము. అండ్ అందరికీ మళ్ళీ ఇంకోసారి అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్, అలాగే advance happy new year కూడా.
new year.
ఈ చీర పంపించింది అయితే మటుకు మన సబ్స్క్రైబర్ అనమాట, ఆ సిస్టర్ పేరు చెప్పొద్దండి అని అనింది. So thank you sister.
Thanks అక్క, చీర అయితే మాత్రం చాలా బాగుండదు, నాకు బాగా నచ్చేది కూడా, కలర్ కూడా ఇది నాతో లేదు.
మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం friends. Thank you, thanks for your love and support. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.
బాయ్.